యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి, మీ హృదయములను కలవరపడనీయకుడి. వినండి బాగా. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. చదువు నాన్న.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
అబ్బా అబ్బా మళ్ళీ చదువు నాయన ఒక్క ముక్క. మరలా వచ్చి
మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకొకసారి చదువు నాయన.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఆ మరలా వచ్చి నా యొద్ద అనకాడ నుంచి మళ్ళీ చదువయ్యా.
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకొకసారి చదవా,
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఇంకా స్పష్టంగా ఇంకోసారి చదవా.
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
ఈ మాట సాక్షాత్తు మన యేసయ్యే అన్నాడు. మరలా వచ్చి మరలా వచ్చి, అది గుర్తుపెట్టుకోవాల ప్రతి క్రైస్తవుడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు,
భూలోకమంతా తెలుసుకుంటారు.
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు,
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు,
రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ
తీసుకుపోతాడు.
లోకమంతా శ్రమకాలం పడు,
లోకమంతా శ్రమకాలం,
విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
దేవునికి మహిమ. అది సంగతి, అది సంగతి. యేసయ్య మళ్ళీ రెండో రాకడ ఉందా లేదా? ఎందుకు వస్తున్నాడు? మనల్ని తీసుకొని పోవటానికి వస్తున్నాడు. ఎందుకు తీసుకొని పోతాడు? ఎల్లప్పుడూ ఆయన యొద్ద ఉండుటకు. సంఘ ప్రతిరూప వదిలే.
పాడేదా? సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే, నీతోనే నా నివాసము
నిత్యము ఆనందమే.
సియోనులో స్థిరమైన పునాది నీవు. Praise the Lord. Praise the Lord. ఎవరితో నివాసం? మనము యేసయ్య, యేసయ్య మనం కలిసే ఉంటాం. ఎంతకాలమో తెలుసా? యుగ యుగాలు అంతము లేని రాజ్యం అది. ఆయనే మాటిచ్చాడుగా, నాతో కూడా నుండుటకు, నాతో కూడా నుండుటకు నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతా. ఇది తెలియాల మనకందరికి కూడా. ఇప్పుడు ఇంకా సంతోషకరమైన ఆనందకరమైన శుభవార్త ఏంటంటే, ఆ రోజు దగ్గరకు వచ్చింది. ఆయన వచ్చే రోజు దగ్గరకు వచ్చింది. ఇంకెక్కువ టైం లేదు. అన్నిటి ఫైనల్లో ఉన్నాం మనం. కథ క్లైమాక్స్కి వచ్చింది. బహు త్వరగా బహు త్వరగా బహు త్వరగా యేసయ్య రాబోతున్నాడు. అందుకే తొందరగా పిలుస్తా ఉన్నాం, రండి మారు మనసు లేని వారలారా మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందని వారలారా రండి బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకోండి, బాప్తిస్మం పొంది మళ్ళా లోకంలో కలిసిన వారలారా దయచేసి తొందరగా మారు మనసు పొంది ప్రభు వైపు మళ్ళుకోండి. యేసు త్వరగా రాబోతున్నాడు. ఓకే, ఇదండి కంప్లీట్గా శుభవార్త. మన పాపముల నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్త బలియాగము చేయబడ్డాడు. నువ్వేం చేయాల్సిన అవసరంలా, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే చాలు. బాప్తిస్మం పొంది ఇంక ఎట్ట బతికినా పర్లేదంటే ఎట్ట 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 బతుకుతా, అట్ట ఎట్ట పడితే అట్ట. తెలియనప్పుడు ఏదో నీతిమాలిన బతుకు బతికాం, తెలిసిన తర్వాత మళ్ళీ ఆ బతుకు బతకూడదు. ఇక పాత బతుకు సమాధి చేసి క్రీస్తునందు నూతన సృష్టిగా మార్పు చెందాలి, క్రొత్త జీవితాన్ని జీవించాలి. ఓకే, ఇప్పుడు ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతా, ఇప్పుడు వరుసగా ఇక్కడే అడుగుతా. ఓకే, ప్రాక్టీస్ చేసుకోండి, నీళ్ళలో దిగినప్పుడు చెప్పాలి. స్తోత్రం. చెప్పండి, నిజమైన దేవుడు ఎవరు? లోకంలో చాలామంది ఉన్నారని చెప్తున్నారు కదా, వారు చెయ్యంది ఏమిటి? యేసు మాత్రమే చేసింది ఏమిటి? పెద్దగా చెప్పాలి. ప్రాణము నర్పించి పాపైన మనుషునికి నరకము నుండి విమోచన ప్రసాదించాడు. వారు మన పాప విమోచనార్థం ఏమీ చేయలేదు. కాబట్టి వారు యేసు సమానం కాదు. ఓకేనా? Number one. Number two, యేసు అరిషడ్ వర్గాలను జయించాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములు అనే అరిషడ్ వర్గాలను జయించాడు. మనం గతంలో సేవించిన వాళ్ళు వాటిని జయించలేదు, వాటికి బానిసలయ్యారు. కామము అనే పైచరసం పనిచేసింది కాబట్టి శరీర కార్యాలు జరిగించారు. యేసయ్య దాన్ని అధిగమించాడు కనుక ఆయన ఎలాంటి శరీర కార్యము చేయలేదు. ఓకేనా? అరిషడ్ వర్గాలను ఆయన జయించాడు. ఏమో అకాయ్, ఆ స్విచ్ ఆపుతుందిలే, నేలకేసి కొట్టి ఆగిపోయింది. కూటమైనాకు బాగు చేసుకుందాం. ఎక్కడొచ్చి ఆగాం? జాగ్రత్తగా నా ఏకాగ్రత పోయింది మళ్ళీ. మిగిలిన వాళ్ళు చేయింది ఏసే చేసింది ఏంది? నంబర్ వన్, ప్రాణమును పెట్టి ఆయన రక్తము ద్వారా పతిత మానవులకు మోక్ష ప్రాప్తిని కలిగించడానికి ఏకైక మార్గం ఏసే అయ్యాడు. ఒకటి. రెండవది, అరిషడ్ వర్గాలను జయించాడు. మనం గతంలో సేవించిన వాళ్ళు మన కోసం ఏమీ చేయలేదు, మన పాపాలను నిర్మూలన చేయడానికి ఏమీ చేయలేదు. అండ్ వాళ్ళు అరిషడ్ వర్గాలను జయించకపోగా బానిసలయ్యారు. మూడవది, మనం ఫాలో అవటానికి అద్భుతమైన మాదిరి మార్గదర్శి యేసయ్య. ప్రేమలో అయినా, పవిత్రతలో అయినా, త్యాగములో అయినా, తగ్గింపులోనైనా ఏ క్వాలిటీ అయినా రా, super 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 model Yesayya. మచ్చలేని చంద్రుడు యేసు. మిగిలిన వాళ్ళు ఎవరిని మనం ఫాలో అవటానికి ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక మైనస్ కనపడతానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ చదివి సేవించి చూసి వచ్చా కాబట్టి చెప్తున్నా.
నేను గతంలో ఫాలో అయిన వాళ్ళలో ఎవరిలో చూసినా ఎక్కడో పది పది నీతి ఉంటే పదకొండోది నీతి తప్పిన పని ఉంటుంది. అబ్బా ఇదొక్కటి లేకపోతే బాగుండేది అనిపించింది. కానీ యేసయ్య దగ్గర ఆమూలాగ్రం వెతికినా ఒక్క లోపం కూడా కనబడదే. అది యేసయ్య అంటే. ఎచ్చులకు చెప్పట్లా, ఎచ్చులకు చెప్పట్లా, ఉన్న సంగతి మాట్లాడుతున్నా. ఏదో నేను నమ్ముకున్నాను కాబట్టి ఏదో హైలైట్ చేయాలి, బిల్డప్ చేయాలని ఈట్లే, పచ్చి నిజం మాట్లాడుతున్నా. సూపర్ మాదిరి, సుగుణాల గని యేసయ్య. ఒక్క మైనస్ కూడా చూపించలేము ఆయన దగ్గర. ఆయనే అన్నాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును రమ్మన్నాడు. మానవ జాతి చరిత్రలో ఈ మాట పలికిన ఒకే ఒక్క మగాడు యేసు ప్రభు ఒక్కడే, ఇంకెవరికి లేదంత గుండె. ఈ మాట మాట్లాడుతుంటే కొంతమందికి మండుతూ ఉంటుంది. మండితే నీళ్లు పోసుకోవటమే, చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం. కానీ నేను చెప్పింది పచ్చి నిజం. కొంతమందికి మండుద్ది, మండితే నేనేం చేయాలో సరే నీళ్ళు పోసుకోవటమే, అంతమించి ఏం లేదు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే యేసయ్యకు ఎవ్వరూ సాటి కారు, సాటి రారు. ఒకప్పుడు తెలియదు, కనపడ్డదాన్నల్లా నమ్మాం, మొక్కాం, సేవించాం. ఇప్పుడు స్పష్టంగా తెలిసింది కాబట్టి అన్ని పక్కన పెట్టి ప్రభువుని హత్తుకుంటున్నాం. ఎందుకంటే అసలు తండ్రి ఎవరో, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడెవరో మనకు అర్థమైంది కాబట్టి ఇంకా ఆయన హత్తుకుంటున్నాం. అలాగని మిగిలిన వాటిని దూషించొద్దు, ద్వేషించొద్దు, దూషించొద్దు, ద్వేషించొద్దు. వాటికి మించిన వాడు మనకు దొరికాడు కనుక ఆయన్ని హత్తుకుంటే చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? రైట్. చెప్పండి, ఇప్పుడు నిజమైన దేవుడెవరు? ఏం చేశాడు నీ కోసం ఆయన? నోరు తెరిచి చెప్పండమ్మో, నా సంగతి తెలీదు మీకు. అస్సలు మొహమాటం ఉండదు, ఎక్కువ ఒడ్డెక్కంటా, నేను నీళ్ళలో దిగినా ఒడ్డుకెక్కిస్తా. ముందే ప్రాక్టీస్ చేసుకొని రండి అక్కడికి. చెప్పు. సరే, బాప్తీసం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు? పాపాలు చేయడానికా? పెద్దగా చెప్పు, అర్థం కావట్లా నాకు. పాపాలన్నీ బాప్తీసం ఎందుకంటే ఆత్మరక్షణ నిమిత్తం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. ఎస్, నువ్వు దీనులై దీనురాలివై తగ్గించుకొని నా ఆత్మ నేను రక్షించుకోనయ్యా, రక్షించుకోవటం నా చేత కాదు, నువ్వే రక్షించమని దీనంగా యేసు దగ్గరకు వచ్చావు. బాప్తీసము పొందావు. బాప్తీసము ఏం ఆశించి పొందుతున్నావు?
ఆత్మరక్షణ, పరలోక రాజ్యం, పాపక్షమాపణ. అంతేనా లేకపోతే ఇంకేమన్నా? కొంతమంది అప్పులు తీరతే అని తీసుకుంటారులే. నీళ్ళలో దిగినాక మా అత్తగారిని ఓ ప్రశ్న అడిగా, ఎందుకు తీసుకుంటున్నావు అత్తమ్మ బాప్తీసం, ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగితే నరాల నొప్పుల కోసం అయ్యా అంది. దేనికోసం అంట? నరాల నొప్పుల కోసం తీసుకుందంట. నేను అప్పుడు చెప్పాను, నరాల నొప్పుల కోసం కాదు పిచ్చిదానా, నరకము నుండి రక్షించబడటం కోసం అంటే. అదేలే నాకు అది గుర్తులేక ఇది చెప్పానండి. కొంపతీసి మీరు అలాంటి సమాధానం చెబుతారు ఏందా నీళ్ళల్లో? గ్యాస్ ట్రబుల్ తగ్గిద్దని, షుగర్ కంట్రోల్ అయిద్దని, ఈ మధ్య బీపీ ఎక్కువ అవుతుంది తగ్గిద్దని, అప్పులు తీరుతాయని, అబ్బాయికి ఉద్యోగం వచ్చిద్దని, అమ్మాయికి పెళ్ళి అయిద్దని, ఇట్లాంటివి కాదు. పాప క్షమాపణ నిమిత్తము, ఆత్మరక్షణ నిమిత్తం, పరలోక రాజ్య ప్రవేశము నిమిత్తము, క్రొత్త జన్మ అనుభవం నిమిత్తము, నిత్య జీవము నిమిత్తము, యేసునొద్దకు చేరు నిమిత్తము నేను బాప్తిస్మం పొంద సిద్ధపడ్డాను అని చెప్పాలి. అంతేగా నీళ్ళలో దిగి యేసు ప్రభు చాలా మంచి పనులు చేశాడు అందుకని తీసుకుందాం అని, ఆయన మంచి పనులే చేస్తాడు, నీ చెడ్డ పనుల సంగతి ఏంది? కాబట్టి నువ్వు ఆన్సర్ కరెక్ట్ చేయాలి అక్కడ, రైట్? చెప్పండి, నిజమైన దేవుడు ఎవరు? ఏం చేశాడు నీకోసం? చనిపోయేంతనాడు తిరిగి లేచాడా? ఎన్నో రోజు? త్వరలో రాబోతున్నాడా? ఎవరైనా? బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నావు? పాప క్షమాపణ నిమిత్తం. ఇంకా ఇంకా రైట్. బాప్తీసం ఎలా తీసుకోవాలో తెలుసా? ఎలా ఏముంది, మునగాలి. హలో, మునగాలి కాదు, మారు మనసు పొందాలి. మారు మనసు ముఖ్యం. పాత జీవితం, పాత క్రమం అన్నిటికీ స్వస్తి పలకాలి, ముగింపు పలకాలి. క్రొత్త జన్మ అనుభవంలోనికి రావని ఇష్టపడాలి. మారు మనసు పొందారా? పొందలేదా? పొందకపోతే పొందాలి. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ముంచుట బాప్తీసమం పొందాలి. ఓకేనా? ఏ బాప్తీసమం? నీళ్లల్లో తలంట మునిగే బాప్తీసమం పొందాలి. ఓకేనా? రైట్. మరి బాప్తీసమం పొంది ఎలా విశ్వాసాన్ని కాపాడుకోవాలి? నాలుగు విషయాలు చెప్తాను, గుర్తు రాసుకోండి. అపోస్తల కార్యము రెండు నలభై రెండు. అపోస్తల కార్యము రెండు నలభై రెండు.
వీరు
మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన వాళ్ళు ఈ నాలుగు విషయాల్లో జాగ్రత్త పడాలి. అప్పుడు నీకు ఇంకా ఏ చలనం ఉండదు. మొట్టమొదటిది అపోస్తలుల బోధ. అపోస్తలుల బోధ.
అంటే సత్యబోధ. రెండవది సహవాసము, పరిశుద్ధుల సహవాసము. అపోస్తలుల బోధ, రెండవది సహవాసము, పరిశుద్ధుల సహవాసము. మూడవది ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ప్రభు బల్లలో చేయి వేయుట, రొట్టె విరచుట. నాలుగవది ప్రార్థనా జీవితమును కలిగి ఉండుట. ఈ నాలుగు చాలా ముఖ్యమైనవి. మొట్టమొదటిది అపోస్తలుల బోధ అంటే సత్యవాక్యము. వాక్యం చదవాలి, వాక్యం వినాలి. అది కూడా సత్య సంబంధుల బోధ వినడానికి అలవాటు పడాలి. చెవికి వినబడే ప్రతి బోధని గుడ్డిగా నమ్మొద్దు, మోసపోతారు. అపోస్తలుల బోధ, అపోస్తలుల బోధ తెలియాలంటే అపోస్తలులు ఎవరో కూడా తెలిసి ఉండాలి. దేవుడు పంపిన పాత్రలను గుర్తెరగాలి. ఈరోజు దేవుడు నీ నిన్ను ఎవరికి కనెక్ట్ చేశాడో ఆ వ్యక్తి నీ కొరకు పంపబడినవాడు. శాలెమ్మన్న మీకు క్రమంగా అనిపించాడా? ఉపదేశం విన్నారా? వాక్యానుసారంగా ఉందా? కనెక్ట్ అయ్యారా? స్థిరపడండి, స్థిరపడండి. అటో కాలు ఇటో కాలు అటో కాలు ఇటో కాలు అటో కాలు ఇటో కాలు అట్లా మీ బుర్రకు తోచినట్టు వేయకండి. ఒక నాయకుడిని పట్టుకోండి, ఒక నాయకుడిని దగ్గర స్థిరపడండి, ఒక నాయకుడిని అనుసరించండి. భక్తి నేర్చుకోండి, ఆత్మీయత నేర్చుకోండి, పవిత్రతను కొనసాగించుకోండి, ఉపదేశించండి, ఉపదేశం పొందుకోండి, ఇతరులకు కూడా ఉపదేశించినట్లు ఉపదేశం నేర్చుకోండి. అపోస్తలుల బోధ. రెండవది సహవాసము, పరిశుద్ధుల సహవాసం, అపోస్తలుల సహవాసం. లోకస్తుల సహవాసం చేయొద్దు, మిమ్మల్ని లోకంలోకి లాగుతారు. కాబట్టి నీవు ఆత్మీయంగా బలపడేంత వరకు, శక్తి పొందేంత వరకు, నువ్వు ఎదిగేంత వరకు పరిశుద్ధుల సహవాసములో, అపోస్తలిక సహవాసంలో స్థిరంగా ఉండాలి. ఇప్పుడు ఒక సహవాసాన్ని నువ్వు కలుస్తున్నావు, తండ్రి సన్నిధి సహవాసం, అపోస్తలిక అనుభవం నీకు కనిపించింది, ఆ క్రమం నీకు కనబడుతుంది. సహవాసంలో స్థిరపడు. కనపడ్డదానికల్లా నువ్వు తిరిగావు అనుకో, ఎటు కాకుండా పోతావు. ఒక దగ్గర నాటబడాలి. ఓ చెట్టు ఉంది, నాలుగు నెలలు ఏడ ఏడ నాటాం, మళ్ళీ ఏడ తీసి ఇంకో ఇంకో దగ్గర నాటాం, నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఆడ తీసి ఇంకో దగ్గర నాటాం, మళ్ళీ నాలుగు నెలల తర్వాత ఆడ తీసి ఇంకో దగ్గర నాటాం. ఆ చెట్టు బతికిద్దా సచ్చిద్దా? ఎదిగి పెద్దదే కాయలు కాసిద్దా? సచ్చిద్ది అది. ఆ సంఘం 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 వైనం తైనం లేకుండా తిరుగుతూ ఉంటే చివరికి ఎటు కాకుండా ఇది ఆత్మీయ జీవితం. తప్పు. తెలియనప్పుడు తిరిగా ఒక దగ్గర దేవుడు స్థిరపరిచాడు, ఒక దగ్గర చూపించాడు, ఇది ఇది వెంబడించాల్సిన మార్గం అని. అప్పుడు నువ్వు ఏం చేయాలంటే అక్కడ నాటబడాలి.
అపోస్తలిక బోధలో సహవాసములో నాటబడాలి. అక్కడే నువ్వు ప్రభు బలలో చేయి వేయాలి. తర్వాత ప్రార్థనా జీవితాన్ని ప్రతిదినం క్రమంగా కలిగి ఉండాలి. ఒక బోధలో పెరుగు, ఒక ఉపదేశములో పెరుగు, ఒక దగ్గర నాటబడు, ఒక దగ్గర ప్రభు బలలో చేయి వేయి. ఎక్కడైనా ఒక చోటే స్థిరపడు. అర్థమైందా నేను చెప్పింది? బుర్రకు తోచినట్టు చంచలం ఎత్తినట్టు తిరగవా అటు ఇటు ఎటు కాకుండా అయిపోతుంది. ఏదో ఒక దానికి అనుసంధానమై ఉండు. నువ్వు ఇక్కడున్నా, దూరంగా ఉన్నా, లైవ్లో ఉన్నా, ఎక్కడున్నా సరే శాలేమన్న ఉపదేశం క్రమం నచ్చిందా నీకు? అట్లయితే కనెక్ట్ అయి ఉండు, అందులో ఎదుగుతూ ఉండు, భక్తి నేర్చుకో, ఆత్మీయత నేర్చుకో, దేవునికి పనికొచ్చే పాత్ర అవుతావు. మొదటిది ఏం చెప్పాను? అపోస్తలిక బోధ. రెండవది సహవాసం, మూడవది ప్రభు బల్ల, నాలుగవది ప్రార్థనా జీవితం. ఈ నాలుగు నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, ప్రతిరోజు కలిగి ఉండు. నిజంగా పరలోక రాజ్యం చేరాలి, భూమి మీద ఉన్నంత వరకు యేసయ్యని హత్తుకొని ఉండాలంటే ఈ నాలుగు విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇంకా నువ్వు చెదరవు. డైలీ వాక్యం చదువుకో. చదువు రాకపోతే వాక్యం సెల్ ఫోన్లో వచ్చింది, పెట్టుకొనైనా విను. లోకస్తుల సహవాసం బట్టవాకు, నువ్వు బలపడేంత వరకు పరిశుద్ధుల సహవాసంలో ఉండు, మందిర సహవాసంలో ఉండు, పరిశుద్ధుల సహవాసంలో ఉండు. నాలుగు మంచు మొక్కల మధ్యలో ఒక నిప్పు కణికను పెట్టామనుకో, నిప్పు కణిక మంట మంచు మొక్కలకు అంటుకుంటుందా, లేకపోతే మంచు మొక్కల చల్లదనం నిప్పు కణికను బొగ్గు చేసిద్దా? అది లోక రక్షణ పొందిన నువ్వు లోకస్తుల మధ్యలోకి వెళ్ళి కూర్చున్నావంటే అవి మంచు మొక్కలు, వాటిని నువ్వు మండించడం సంగతి అటుంచి నిన్ను ఆర్పుతాయి. లోకస్తుల కూటం అయిపోయిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత నువ్వు పోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే నేను ప్రత్యక్షమై నీకేం చెప్పలేను. అందుకే ముందే చెబుతున్నా, బాప్తీసం పొందంగానే సరికాదు, కాపాడుకోవాలి రక్షణని, బతుకాలం. కాబట్టి లోకస్తుల మధ్యలో కూర్చోవద్దు, నువ్వు మండించబడిందాకా పరిశుద్ధుల సహవాసంలో ఉండు. అప్పుడు నిప్పు కణిక కాస్త అగ్ని కెరటమైద్ది. అగ్ని కెరటమైనప్పుడు అగ్నిని తీసుకెళ్లి మంచు మధ్య నిలబెడితే అది కరిగిపోయిద్ది. కాబట్టి నువ్వు అలా బలపడిందాకా నీ సహవాసం జాగ్రత్త, సంఘ సహవాసంలోనూ పరిశుద్ధుల సహవాసంలోను. ప్రతి ఆదివారం ఎంత బిజీ అయినా సరే ప్రభు బలలో చెయ్యాలి, అది మర్చిపోవద్దు. నాలుగవది ప్రార్థనా జీవితం. ఒక రోజుకి రెండు సార్లు చేస్తావో, మూడు సార్లు చేస్తావో, ఐదు సార్లు చేస్తావో, నీ ఓపిక. నువ్వు ఎన్నిసార్లు అయినా సరే దేవుని దగ్గరకు అందుబాటులోకి వెళ్ళి ప్రార్థనలో దేవునితో గడుపు. అయిపోయింది.